ఎక్కువ రావంత అంత. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Telugu రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula Santha. ఈడ కోడెలకు వ్యాపారం అయితే నడుస్తుంది. మొత్తం మీద అయితే సేల్ అయినట్టున్నాయి. పోయినా ఆంజనేయులు ఎట్లవా?
ఇంకా నోట్లో మన పోసుకోవాలి అడిగినప్పుడు తినేది లేదు.
1,52,000. ఎన్ని పళ్ళ మీద ఉండేవి?
2 వాళ్ళు 4 వాళ్ళు అన్న.
2-4 పళ్ళ కోడలు ఫ్రెండ్స్. 1,52,000కి అయితే సేల్ అయిపోయినాయి. 1,52,000. 1,52,000 అంటే అరే రే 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 మనిషి ఏమా? ఏ ఊరు బ్రదర్ నువ్వు కొన్నా? ఏ ఊరు మనది? ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. మీరేనా కొన్నది? ఏ ఊరు? వికారాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఏ మండలం? పూడూరు మండల్. విలేజ్ లంకల్, కంకల్. వికారాబాద్ జిల్లా పూడూరు మండల్ కంకల్ నుంచి వచ్చి కొన్నారు. 1,52,000 పెట్టుకుంటారు రేట్ అనేది. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.